మరి చలాన్ల గురించి కొత్తగా మాట్లాడేది ఏముంది అని మీరు అనుకుంటారేమో. ఎస్, దాని గురించి మాట్లాడదాం. ఎందుకంటే గతంలో మనకు ఒక 1 ఇయర్ పాటు చలాన్లు కట్టకపోతే 1 ఇయర్ లాస్ట్ మంత్లో డిస్కౌంట్ ఇచ్చేది, 50%, 60%, 40%. గత ప్రభుత్వం ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక రాయితీలాగా మనకు ఆప్షన్ ఇచ్చేదన్నమాట. అంటే ఇప్పుడైనా కట్టుకుంటారేమో అనేసి. సో అలా డిస్కౌంట్ చేయడంతో 99.9% అందరూ కూడా కట్టేది, చలాన్లు క్లియర్ చేసుకునేది. ఎందుకంటే ఒక్కొక్కరికి 1000, 2000, 3000, 10,000 ఉంటాయి. ఒక 5,000తో కథ అయిపోద్ది, లేదంటే బండి సీజ్ అయిద్ది, రిస్క్ ఎందుకని కట్టేసుకునేది. సో మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక విషయం గురించి, ఇదే చలాన్ల గురించి ఒక టాపిక్ తీసుకొచ్చారు. దాని గురించి డిపార్ట్మెంట్ వాళ్ళని అంటే క్వశ్చన్ చేశారు వాళ్ళని. మీరు చలాన్లు వేస్తున్నారు, బాగానే ఉంది, టార్గెట్ ప్రకారం చలాన్లు వేస్తున్నారు, కానీ ఇయర్కి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి డిస్కౌంట్ ఇస్తున్నారు కదా మీరు అని వాళ్ళని అనడం జరిగింది. సో అవును సార్ ఇస్తున్నాము అని వాళ్ళు కూడా అన్నారు. మరి అలాంటప్పుడు ఏం ఉపయోగం మీరు చలాన్లు వేసి? అంటే ఇంటర్నల్ ఫీల్ ఏంటంటే చలాన్లు వేసేదే జనాల దగ్గర పీక్క తినడానికి, జనాల దగ్గర ఉన్నదంతా లాక్కోవడానికి, జనాల దగ్గర పిండి పిప్పి చేసి వాళ్ళ డబ్బులు, వాళ్ళ కష్టాన్ని మనం దోచుకోవడానికి చలాన్లు ఇష్టం వచ్చినాడు. అంటే అన్ని చలాన్లు కాదు, నిజంగా సరే ట్రాఫిక్ సిగ్నల్ని ఫాలో అవుతలేరా చలాన్ వేయండి, ఓవర్ స్పీడ్ పోతున్నారా చలాన్ వేయండి, అంతేగాని పక్కన హెల్మెట్ తీసి ఫోన్ మాట్లాడితే చలాను, ఆ పక్కన ఉంటే నో పార్కింగ్ చలాను. కొన్ని చలాన్లు మాత్రం ఎందుకు పడతాయో కూడా తెలియదు, చలాన్లు పడతాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మీరు వేస్తున్నారు, డిస్కౌంట్లు ఇస్తున్నారు, అలాంటప్పుడు ఉపయోగం ఉండదు కదా, ఒక పని చేయండి, ఇప్పటి నుంచి చలాన్ పడ్డాక మినిట్కే వాళ్ళ అకౌంట్ నుంచి డైరెక్ట్ మన అకౌంట్లోకి డబ్బులు రావాలి. అంటే కస్టమర్ ఐడి, కస్టమర్ అకౌంటు, ప్రజల అకౌంట్లకించి డబ్బులు మనం ఎలా లాక్కోవాలి. మనం ఇచ్చేది వద్దు, గవర్నమెంట్ ఇచ్చేది వద్దే వద్దు, కానీ ప్రజల నుంచి మాత్రం అటు ట్యాక్స్ రూపంలో దోచుకుంటారు. ట్యాక్స్ రూపంలో అంటే సార్ తప్పదు, మనం వాడతాం కాబట్టి ఆ ట్యాక్స్లు మనం కడతాం, ఓకే. అయినా సరే అదనంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడం. మరి అలాంటప్పుడు ఈ మీరు ఏదైతే వీళ్ళకి చెప్పారో బాగుంది, ఏమని అలా ఇలా ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలి, మీరు డిస్కౌంట్ ఇవ్వద్దు, మీ బ్యాంక్ నుంచి డైరెక్ట్ కట్ కావాలి అని. మరి కట్ అయ్యే ముందు ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ అని పెట్టారు, జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? ఇయ్యలేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను మీకు, రాజీవ్ యువ వికాస్ అన్నారు, ఇచ్చారా? ఇయ్యలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి నిరుద్యోగ భృతి 4000 అన్నారు, ఇచ్చారా? ఇయ్యలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏడాదిలోపు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చారా? ఇయ్యలేదు. మరి ఇవన్నీ ఇవ్వరు కానీ మీరు మాత్రం ప్రజల అకౌంట్ల నుంచి కట్ చేయడానికి రెడీ అవుతున్నారు. అంటే బ్యాంకు నుంచి అసలు మామూలుగానే బ్యాంకు వాళ్ళే కస్టమర్కి సంబంధం లేకుండా, కస్టమర్ చెప్పకుండా ఒక్క రూపాయి కూడా కట్ చేయడానికి ఉండదు, అది రూల్ అది. అలాంటప్పుడు బ్యాంక్ అకౌంట్ల నుంచి మీరు ఎలా డైరెక్ట్ కట్ చేస్తారు అమౌంట్ అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఒక ఎమర్జెన్సీ ఉంటుంది, ఆ పర్సన్ ఇక్కడ నుంచి ఎటో దూరం వెళ్ళాలి, డబ్బులు ఉన్నాయి కదా అనుకుంటారు, అనుకోకుండా చలాన్ పడుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకోలో బండి నడిపిస్తారు, చలాన్ పడుతుంది, కట్ అయిపోద్ది. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది?
అరే డబ్బులు 1000 రూపాయలు ఉన్నాయి బై, 1000 రూపాయలతో ఇప్పుడు ఒక 800 900 ఆడ 950 రూపాయలు ఒక దగ్గర కట్టాల్సి వస్తుంది. అనుకోకుండా ఒక 150 రూపాయలు ఇలా కట్టితే పరిస్థితి ఏంది, ఆ సామాన్యుడి పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించారు. మరి మీరు అన్నారు కదా, మీరు అన్న పేమెంట్ మరి నిజంగా వేస్తున్నారా ఖాతాలలో? నిరుద్యోగ భృతి అన్నారు, వేసారా? మహాలక్ష్మి పథకం కింద 2500 గృహిణికి వేస్తా అన్నారు, వేసారా? పింఛన్ 2000 కాదు 4000, 4000 కాదు 6000 వేస్తామన్నారు, వేసారా? రైతు బంధు 12,000 కాదు 15,000 వాళ్ళు వేసే ముష్టి కాదు, మేము వేసే గొప్పగా మేము మీకు ఒకటి బహుమతి ఇవ్వబోతున్నాం 15,000 వేస్తామన్నారు, వేసారా? ఏం చేశారని మీరు ప్రజల దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడానికి రెడీ అవుతున్నారు? ఈరోజు నేను అడుగుతున్నాను. సరే, నిజంగా ఫ్రీ బస్ పెట్టారు, బాగుంది, చాలామంది వాడుతున్నారు. కానీ చాలామంది ఉపయోగానికన్నా అవసరం లేని దానికి వాడుతున్నారు, గొప్పగా బాగుంది. కరెంటు ఫ్రీ కరెంటు అది చాలా బాగుంది, ఒప్పుకోవచ్చు. ఇక 500 గ్యాస్ అంటే ఎక్కడ కూడా 500 గ్యాస్ లేదని 900 1000 రూపాయలు 40-50 రూపాయలు పడుతున్నాయంట అకౌంట్లో. మరి ఇలాంటి సిచ్యువేషన్లో మీరు మీ పథకాలు మేము అడగక ముందుకే మీరు ఆ పథకాలు ఇస్తారే, మళ్ళీ అలాంటప్పుడు మా అకౌంట్లోకి నుంచి కట్ చేసే అధికారం మీకు ఎవరిచ్చారు అనేది నేను అడుగుతున్నాను ఈరోజు. సో ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోండి, మీకు నచ్చినట్టు చేయండి. తెలంగాణ పీక్క తినడానికి ఈరోజు కాంగ్రెస్ వచ్చిందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. నేను కాదు, ప్రజలు అనుకుంటున్నారు, అలాగే అనుకుంటున్నారు ప్రజలు. అరే చలాన్ భర్త అకౌంట్ నుంచి కట్ కావడం ఏందండి విచిత్రంగా. సరే, అది అమలు జరుగుతుందా జరగని తర్వాత సంగతి, జరగకపోవడం మంచిది. అంటే ఆ ఆలోచన ఎందుకు వచ్చింది అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. అంటే జనాల దగ్గర ఇప్పటివరకు పీక్కున్నా సరిపోదా, ఇంకా కావాలి, ఇంకా పీక్కుంటారా, ఇంకా గుంజుకుంటూ పిండి పిప్పి పిప్పి చేస్తారా జనాలని? ఈ ట్యాక్స్ అని, ఆ ట్యాక్స్ అని, రోడ్ ట్యాక్స్ అని, ఎన్ని ట్యాక్సులు కట్టుకుంటూ పోవాలి ఒక ప్రజలు? రోడ్ ట్యాక్స్ అంటే రోడ్ సక్కంగా ఉండదు, చలాన్ లేస్తారు బాగానే ఉంది. మరి ఆ గుంతలో రోడ్లు ఉంటాయి, గుంతలు రోడ్ల పరిస్థితి ఏంది? దాన్ని అడిగితే మాకు సంబంధం లే, వాళ్ళకి సంబంధించి వేరే డిపార్ట్మెంట్కి సంబంధించింది అంటారు పోలీసు వాళ్ళు. కానీ రోడ్డు గురించి ఎవడు పట్టించుకోడు. అదే గుంతలలో బండ్లే గుర్తాయి, ఖరాబ్ అవుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి, దెబ్బలు తాకుతాయి, ఇంకేమన్నా అవుతాయి. కానీ చలాన్లు మాత్రమే వేయాలి కంపల్సరీ, టార్గెట్ కాబట్టి. అదే సినిమాలో మన ఏవిఎస్ గారు అనుకుంటా, ఏవిఎస్ గారు MS Narayana no parking board పట్టుకొని తిరుగుతాడు. ఎక్కడ బండ్లు ఉంటే అక్కడ పార్కింగ్, నో పార్కింగ్ బోర్డు పెట్టేస్తాడు అక్కడ బండ్లు ఉన్న దగ్గర. ఇవన్నీ నో పార్కింగ్ కదా, చలాన్ తీయాలి. 100, 200, 300 బిల్డింగ్ కట్టేస్తాడు. ఒకటో రెండు బిల్డింగ్లు కడతాడు, ఆ బోర్డు పట్టుకొని తిరుగుతాడు, ఇంకో రెండు బిల్డింగ్లు కట్టాలని. అట్లా ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే నేనేదో ప్రభుత్వాన్ని నిందిస్తలేను, కానీ ఇలాంటి ఐడియాలు ఎందుకు వస్తున్నాయని. మంచి చేయండి, సమ్మక్క సారక్కలు ఏదో అద్భుతంగా చేశామని చెప్తున్నారు, అలాంటివి చేయండి, ఒప్పుకుంటాం, మేము కూడా క్లాప్స్ కొడతాం, ధన్యవాదాలు చెప్తాం మీకు. అంతే, ప్రజల దగ్గర నుంచి పీక్క తినడం ఏందండి విచిత్రంగా. సో ఈ కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.